ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి డిసెంబర్ ఐదు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. మీరు భవిష్యత్తు అవసరాల కోసం పెట్టిన పెట్టుబడి వల్ల మీకు ఈ రోజు మంచి ఫలితాలు అందుతాయి. అలాగే ఒక పాత ఒప్పందం ఈ రోజు మీకు సమస్యల్ని కలిగించగలదు. ముఖ్యంగా ఈ రోజు మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి. ఎందుకంటే అలా కాకపోతే మీ లవర్ అప్సెట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు. చిరకాలంగా మార్కెట్ ఫీల్డ్ లో చేరాలన్న కల ఈ రోజు నెరవేరగలదు. అది మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చి ఆ ఉద్యోగం కోసం మీరు పడిన కష్టాలన్నింటినీ మరిపిస్తుంది. ఇంకా ఈ రోజు మీ కుటుంబంలో చిన్నవారితో మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని వారితో మాట్లాడడం, వారితో సినిమా చూడడం వంటివి చేస్తారు. అలాగే ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చు. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేయవచ్చు. అలాగే మిథున రాశి వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని దుర్గాదేవి ఆలయాన్ని దర్శించి అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.